జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
ప్రభుత్వాలు మారినా పాలకులు మారిన పాతర్లపల్లి బ్రిడ్జి నిర్మాణం మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే చందంగా తయారైంది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోని దివంగత మాజీ మంత్రి ముద్దసాని దామోదర్ రెడ్డి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పాతర్లపల్లి గ్రామానికి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఆరు లక్షల రూపాయలతోటి బ్రిడ్జి నిర్మాణం పనులకు శంకుస్థాపన చేశారు. నాటి నుండి నేటి వరకు పాతర్లపల్లి బ్రిడ్జి నిర్మాణంలో ప్రభుత్వాలు పాలకులు మొండి వైఖరిని ప్రదర్శించడంతో ప్రతి సంవత్సరం వర్షాలు వచ్చాయంటే బ్రిడ్జి కిందకి ఉండటం వల్ల రాకపోకలు పూర్తిగా ఆగిపోతున్నాయి. ఇల్లందకుంట మండల కేంద్రంలో నుండి పాతర్లపల్లి గ్రామానికి ఏడు కిలోమీటర్లు ఉండగా ప్రతినిత్యం వందలాది మంది రైతులు, ప్రజలు వివిధ పనుల నిమిత్తం జమ్మికుంటకు వచ్చి వెళ్తూ ఉంటారు. వర్షాలు బాగా పడటం వల్ల బ్రిడ్జి పైనుండి వరద నీరు ప్రవహించడంతో గ్రామానికి మరియు ఇతర గ్రామాలకు మధ్యన రాకపోకలు పూర్తిగా స్తంభించిపోతాయి. శిథిలావస్థలో ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మాణాన్ని తొలగించి నూతన బ్రిడ్జి నిర్మాణం కోసం గత ప్రభుత్వానికి అప్పుడున్నటువంటి మంత్రులకు, అధికారులకు మొరపెట్టుకున్నప్పటికీ పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎన్నికలు సమీపించగానే నాయకులు గ్రామానికి వచ్చి బ్రిడ్జి నిర్మాణ పనులను చేపడతామని హామీలు ఇచ్చి చేతులు దులుపుకోవడం తప్ప ఇప్పటికీ బ్రిడ్జి పరిస్థితి మాత్రం అట్లాగే ఉంది. దీనికి తోడు వాగు పక్కనే పాఠశాల ఉండటంతో వర్షపు నీరు పాఠశాలలోకి చేరితే పిల్లలు కూడా ప్రమాదకరంగా పొంచి ఉందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎత్తుగా ఉండేటటువంటి బ్రిడ్జి నిర్మాణం చేపట్టినట్లయితే వరద నీరు బ్రిడ్జి కింద ఉండే సాఫీగా వెళ్లిపోతుందని పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని పేర్కొన్నారు. ఇప్పటికైనా మరి అధికారులు స్పందించి పాతర్లపల్లి బ్రిడ్జి నిర్మాణం పనులను చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
నాకు అనుకోకుండా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఆరు లక్షలతోటి ముద్దసాని దామోదర్ రెడ్డి గారు ఎనభై ఎనిమిదిలో నిర్మాణం చేయడం జరిగింది. కావున అది కిందికి డౌన్ అవడంతో మాకు బస్సులు కానీ, ప్రైవేటు వ్యాన్లు కానీ, బండ్లు కానీ, ప్రజలు కానీ నానా ఇబ్బంది. పోయిన సంవత్సరం ఐదు ఐదు రోజులు ఇటోళ్ళు అటు అటోళ్ళు ఇటు రాకపోకలు మొత్తం రద్దయినాయి. కావున తప్పకుండా దీని మీద చర్య తీసుకొని మా బ్రిడ్జికి వెంటనే మంజూరు ఇప్పించగలరని కోరుతున్నాము. ఈటల రాజేందర్ ఆర్థిక మంత్రి అయినప్పుడు అందరూ అన్ని బ్రిడ్జిలు వేయించారు కానీ మా పాతర్లపల్లి లెటర్ ప్యాడ్లో ఒక పది సార్లు రాయించిన చేపిస్తా చేపిస్తా అంటే కానీ ఈటల రాజేందర్ ఆర్థిక మంత్రి గారు దాన్ని దాని పనే మొదలుపెట్టి ఆ పని చేయలేదు. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక పొన్నం ప్రభాకర్ సుధా కలిసినాం. కలితే తప్పకుండా మంజూరు ఇప్పిస్తా అని చెప్పిండు. దానికి ఇవరకు చెప్పేటోళ్ళే కానీ పని చేసేటోళ్ళు అయితే లేరు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఉండిపోతాను కనుక తప్పకుండా మాకు వెంటనే స్పందించి మా బ్రిడ్జి నిర్మాణం కొరకు మంజూరు ఇప్పించగలరని మా యొక్క మనవి. ఇరవై సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాల నుండి అదే బాధలు ఉంటాను. ముత్తాంత ఏ ముత్తాంత వరద వచ్చినా రాకపోకలు బందే, స్కూల్ పిల్లగాళ్ళు బందే, స్కూల్ బండ్లు బందే, బస్సులు బందే.
పిల్లగాళ్ళు బడికి పోవడానికి వచ్చడానికి ఇబ్బందులు అవుతున్నాయి. పిల్లగాళ్ళు
మళ్ళీ మా స్కూల్ హై స్కూల్ ఉన్నది, దాని పక్కకే పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లలు ఏదైనా అయినా ప్రమాదకరంగా ఉన్నది కనుక వెంటనే మాకు బ్రిడ్జి మంజూరు ఇప్పించి ఇప్పించగలరని మా యొక్క మనవి. ప్రపోజల్ ఏం చేసినంటే కొలతలు తీసుకొని ఒక ఎనిమిది కోట్లకు మంజూరు చేసి ప్రపోజల్ పంపారు. కానీ మేము ఇప్పుడు బండి సంజయ్ గారు ఎంపీ గారి సుధా ఒక మూడు నాలుగు సార్లు ఇప్పుడు మూడు నాలుగు వేల మూడు సార్లు లెటర్ పైన రాసిచ్చుడు జరిగింది. తప్పకుండా చేస్తా చేస్తా అంటే కానీ చేసుడైతే లేదు, అట్లనే జరుపుకుంటూ పోతుంది.
గట్ట జరుపుకుంటూ పోతారు కానీ
అదేనా అర్థం. మన ఆయన సూచి ప్రణయ్ బాబు గారి సూచి చెప్పిన, సార్ మాకు ఒక్క బ్రిడ్జి మాత్రం తప్పకుండా కావాలి, తప్పకుండా తప్పకుండా మాట్లాడతా, మంత్రితో మాట్లాడి ఇప్పిస్తా అని చెప్పింది. ఆయన ఎక్కడ వేసింది అక్కడనే ఉంటుంది. అట్లనే ఎలక్షన్ వచ్చిందంటే నేను వేపిస్తా నేను వేపిస్తా అంటే కానీ అది వేపించే కథ లేదు, కార్ఖాన లేదు.
అయిపోయినా
వెంటనే ఇప్పటికైనా శ్రద్ధ తీసుకొని మా బ్రిడ్జి నిర్మాణం కొరకు తప్పకుండా ఇప్పించగలనని కోరుతున్నాం.
ప్రభుత్వంలో దామోదర్ హయాంలో బ్రిడ్జి కట్టారు. కానీ అది వంపు అయింది. రోడ్డు మార్గం పోవడానికి అటు ఇటు ఇబ్బంది ఉన్నది. మాకు వాగు ఎక్కువ రావడం వల్ల మల్యాల లేదా మొట్టపల్లి నుంచి తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. స్కూలు కానీ వైద్య విద్య వల్ల అన్ని రకాలుగా ఇబ్బంది జరుగుతుంది. మమ్మల్ని పట్టించుకొని ఇప్పటికైనా బ్రిడ్జ్ వేయించగలరు. సర్పంచ్ గారు అధికారులకు ఎన్నోసార్లు రిప్రజెంట్ ఇచ్చారు. కానీ అది ఇప్పటివరకు ఏం కాలేదు. ఇప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా మమ్మల్ని దయతలిసి మాకు బ్రిడ్జ్ ఇప్పించగలరు. ఇప్పటికి వస్తారు, రాసుకుంటారు, వెళ్ళిపోతారు, చేస్తామంటారు. ఎవరు ఏం చేయరు, అంతే. ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే.
అటు లెటర్ ప్యాడ్ రాసుకుంటారు.
ఈ ఊరికి అధికారులు కానీ సర్పంచ్లు కానీ ఎవరు కానీ మాజీ సర్పంచ్లు కావచ్చు, లేకుంటే మంత్రులు కావచ్చు, ఇప్పుడు ఉన్న వాళ్ళు ప్రభుత్వం పట్టించుకొని మాకు ఒక బ్రిడ్జి నిర్మిస్తే పక్క ఊరికి వెళ్ళే అవకాశం ఉండకుండా ఈనంగానే వెళ్ళే అవకాశం ఉంటుంది. విద్యా వైద్యానికి అన్ని రకాల సౌకర్యం ఉంటుందని చెప్తున్నాం. ఊరిలో ఏమన్నా వైద్యానికి కానీ గర్భవతులు కానీ డెలివరీ కానీ అవసరం పడ్డదంటే పక్క ఊరు మల్యాల నుంచి మూడు కిలోమీటర్లు తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వన్ జీరో ఎయిట్ రావాల్సిన కానీ ఒకవేళ ఈ బ్రిడ్జి నుంచి ఎత్తుకుపోయే అవకాశం ఉన్నది తప్ప నడిచి వెళ్ళే అవకాశం లేదు.
టైంలో ముద్దసాని దామోదర్ సార్ ఉన్నప్పుడు ఆరు లక్షలతో బ్రిడ్జి నిర్మించారు. ఆ రోజులలో మలయాళం నుంచి వెళ్ళి వాళ్ళు పబ్లిక్ ఆ బ్రిడ్జి తక్కువ ఉన్నప్పుడు ఈ లంగలు మాట్లాడుకుంటే వేరు, ఈ లంగలు నడుచుకుంటే వేరు, ఆ లంగలు నడుచుకుంటే వేరు, వాళ్ళే మా ఊరికి వెళ్ళి పోయేది.
ముసలాయన.
ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే వాళ్ళ ఊర్లోకి వెళ్ళి మేము నడుచుకుంటూ పోతుంది. ఇటు మళ్ళీ మరిపల్లి కాడ బ్రిడ్జి ఉన్న ఆడ రొడ్డ ఉన్నది. ఇప్పుడు పిల్లగాళ్ళు కానీ కడుపు గర్భవంతులు కానీ జ్వరం వచ్చినా రోగం వచ్చినా చూద్దాం అటు పోదామంటే అటు బ్రిడ్జి ఆడ ఆడలేదు. మోరి మొన్న మొన్న అయింది. ఇది పోదామంటే ఇక్కడ లేదు. పిల్లగాళ్ళు స్కూల్ పిల్లగాళ్ళు వాన కొడితే వరద అయితే మొత్తం నాలుగు రోజులు ఐదు రోజులు ఇక్కడనే ఉండవుతుంది. జ్వరాలు వచ్చినా జ్వరాలు వచ్చినా గిదే పని. ఎన్ని ఎన్నిసార్లు సార్లు వచ్చినప్పుడు కలిసిన లెటర్ ప్యాడ్ ఇచ్చిన రాసి ఇచ్చిన మొర పెట్టుకుని దండం పెట్టిన చూద్దాం అత్తదే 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 అనుకుంటే తప్ప కానీ ఇక మిగతా ఏం పని లేదు. ఇప్పుడు మేము మొన్న అంతవరకు సార్లు దామోదర్ సార్ వేసినప్పుడు ఆరు లక్షలు వేసిన మలయాళంలో ఈ లాంగ్లో పోయేది, మెట్పల్లిలో ఈ లాంగ్లో పోయేది. మా పరిస్థితి ఇప్పుడు ఆ లాంగ్లో అటు పోవచ్చు, ఈ లాంగ్లో అవుతుంది. ఇట్లా మళ్ళీ మరి కిందకి అటు పోతే ఆడ ఆడ వరద వస్తుంది. అది ఇప్పుడు మా ఊళ్ళో పిల్లగాళ్ళు జ్వరం వచ్చినా జ్వరం వచ్చినా ఏం చేసినా సత్తు తప్ప మొన్న ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళు వచ్చినప్పుడు మొన్న ఫోటోలు మొన్న జ్వరం వస్తే తీసుకుపోతే చచ్చిపోయిన ఆయన రామ్కోరాయ్ అంటే ఆయన. అవి అదే పరిస్థితి మాది. సార్ సార్లు వచ్చిన ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చిన సుధా చెప్పిన సుధా ఇట్లా వచ్చిన మన బండి సంజయ్ సార్ చెప్పిన అందరికి చెప్పిన అందరికి చెప్పిన ఏం చెప్పినా సుధా ఏమైతే గద్దె ఒక్కటే సాల్సిన ఏంటంటే మాకు ఏం లేదు అని చెప్పని మొరపెట్టు.
అన్నుల బిజీ, మనలో బిజీ.